జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 ఏళ్ల కాలంలో ప్రజల కోసం 126 సార్లు బటన్ నొక్కారని, జగనన్న కోసం ప్రజలు 2 సార్లు బటన్ నొక్కాలని మంత్రి జోగి రమేష్ అన్నారు. జగనన్న నిలబెట్టిన తనకు, ఎంపీ సభ్యుడైన సింహాద్రి చంద్రశేఖర్కు ఎన్నికల్లో 2 బటన్లు నొక్కాలన్నారు. మన భవిష్యత్ కోసం, రాష్ట్రం కోసం, పిల్లలు, భావితరాల కోసం ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గంగూరులో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు చెక్కులు, ఇండ్ల లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పత్రాలను మంత్రి జోగి రమేష్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న మన రాష్ట్రానికి 25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, పథకాలు అన్నీ కొనసాగాలని అన్నారు. జగనన్న ఉంటేనే పథకాలు కొనసాగుతాయని చెప్పారు. ఎన్నికలు వచ్చాయి కదా అని మూడు ముఖాలు వేసుకుని వస్తారు, మోసం చేస్తారన్నారు. ముగ్గురు మోసగాళ్లను నమ్మవద్దని కోరారు. ప్రజలు ఒక్కసారి గుండెలపై చేయి వేసుకుని ఆలోచించుకోవాలన్నారు. జగనన్నకు ఓటు వేసిన వారికి, వేయని వారికి కూడా పథకాలు ఇస్తున్నారని తెలియజేశారు. పార్టీలు, కులం, మతం చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పథకాలు అందిస్తున్నారని చెప్పారు. ప్రజలు కూడా పార్టీలు, కులం, మతం చూడకుండా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి ఓటు వేయాలని కోరారు. జోగి రమేష్ ఎప్పుడూ మీ వెంటే ఉంటాడని, మీకు చేతనైన సహాయం చేస్తారన్నారు. ఏ సమస్య వచ్చినా తనకు ఫోన్ చేయాలని, సమావేశాల్లో ఉండి ఫోన్ చేయకపోయినా మళ్లీ తానే చేస్తానని, తమ సిబ్బంది కూడా ఫోన్ చేస్తారన్నారు. 24 గంటలు తన కార్యాలయం తెరిచే ఉంటుందని తెలియజేశారు.
మీరందరూ కూడా మనసు పెట్టండి. ఈరోజు ఒక్కసారి గుండెలపై చేసుకోండి. 2019 ఎన్నికల్లో జగనన్నని నమ్మిన వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. జగనన్నకు ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, జగనన్నకు ఓటు వేయని వాళ్ళు ఉన్నారు. అయినా సరే జగనన్న మాత్రం నా అమ్మ అనుకున్నాడు, నా చెల్లి అనుకున్నాడు, నా అక్క అనుకున్నాడు, నా అమ్మమ్మ అనుకున్నాడు, నా తాత అనుకున్నాడు. బటన్ నొక్కుతా ఉన్నాడు, డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఎంత ప్రేమ గల హృదయమో జగనన్నది మీరు ఆలోచన చేసుకోమని చెప్పేసి నా అక్కలకి చెల్లెలకి అందరికీ చెప్తా ఉన్నా. ఆ రోజు జగనన్న నమ్మలా, ఈ రోజు మీరు మాత్రం పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా ప్రేమని పంచుతున్న జగన్ని మీరు కూడా పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, జగనన్నని మాత్రం చూడండి. జగనన్న అడుగులో అడుగు వేయండి, ఫ్యాను గుర్తుకి ఓటు వేయమని చెప్పేసి నా అక్కలు చెల్లెలు అమ్మలు అభ్యర్థిస్తూ.